Hi friends, welcome to Shyam reporting channel. Nagarjuna Sagar జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండటంతో మళ్ళీ డ్యామ్ గేట్లు తెరుచుకున్నాయి. శుక్రవారం నాగార్జునసాగర్ డ్యాం 12 గేట్లను 5 అడుగుల ఎత్తు ఎత్తి 97,080 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జునసాగర్ జలాశయంకు ఎగువ నుండి 1,39,851 క్యూసెక్ల నీరు వస్తుంది. దీంతో సాగర్ జలాశయ నీటి మట్టం 589.90 అడుగులు, పూర్తి నీటి మట్టం 590 అడుగులు. ప్రస్తుతం నాగార్జునసాగర్ జలాశయం నుండి కుడి కాలువ ద్వారా 8,490 క్యూసెక్లు, ఎడమ కాలువ ద్వారా 2,608 క్యూసెక్లు, మెయిన్ ప్రధాన జలవిద్యుత్ కేంద్రం ద్వారా 29,273 క్యూసెక్లు, ఎస్ఎల్బీసీ ద్వారా 1800 క్యూసెక్లు నీటి విడుదల జరుగుతుంది.